హ్యాపీగా వాక్మన్ వింటున్నావా అబ్బే ఏం లేదు జరిగిన గొడవకి నానా పాటలు పెడతావనుకుంటే హ్యాపీగా పాటలు వింటున్నావా అంటే ఏచి పెడబొబ్బలు పెట్టాలా వెరీ గుడ్ పెళ్ళైన ఫస్ట్ డే తర్వాత ఇవాళ మళ్ళీ నచ్చా ఈ మధ్యలో నచ్చకపోవడానికి కారణాలు ఏమైనా ఉన్నాయా ఒకటి కాదు వంద ఉన్నాయి నీ మెడలో తాళి కట్టాక నాకు ఉన్న ఉద్యోగం పోయింది అప్పుల పాలయ్యాను పది మందిలో చీప్ అయ్యాను మిమ్మల్ని చేసుకొని నేను మాత్రం ఏ సుఖపెట్టాను కరెక్ట్ అందుకే అందుకే మన ఇద్దరం హ్యాపీగా విడిపోతా నేను నీకేం అన్యాయం చేయండి ఒక పాతి లక్షలు కట్టిస్తాను సూపర్ అంతేకాదు దాంతో నాలుగు పెద్ద బెడ్రూమ్లు కట్టి నాలుగు రూముల్లోనూ నాలుగు టీవీలు పెట్టిస్తాను వాటితో పాటు నలుగురు మొగళ్ళు కూడా ఉంటారా నా సుఖాన్ని నేను వెతుకుంటున్నాను కదా నీ సుఖాన్ని నువ్వు వెతుక్కో ఒక మంచి వాడిని చూసి పెళ్లి చేసుకో వాడికి ఎంత కట్టమైనా సరే నేనే ఇస్తాను ఎంత సహృదయులండి మీరు చిన్నప్పటి నుంచి అంతే మీరు ఇంత త్యాగం చేస్తానంటే నాకు ఇంతకంటే ఏం కావాలి మీరు హ్యాపీగా సుందర్ని పెళ్లి చేసుకోండి ఈ ఈసారైనా నేను ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచి మొగుడిని చూసి పెళ్లి చేసుకుంటా ఏమైతే ఏం లే ప్రాబ్లం సాల్వ్ అయింది నువ్వు కూడా వారితో పాటు డిస్కో డాన్స్ అయిపోయావా చేస్తానండి కట్టుకున్న మొగుడు మరో పెళ్ళంతో మేడల్లోను కార్లలోను తిరుగుతున్నాడనే సంతోషంతో డాన్సే కాదు ఊరంతా డప్పు కొట్టి మరీ చెప్తాను కోటీశ్వరుడు కావాలని లక్షలు ఖర్చు పెట్టి పూజలు చేస్తుంటే పైసా ఖర్చు లేకుండా నేను కోటీశ్వరుడు అవుతున్నాను కుళ్ళుకు చేస్తున్నావా పోన్లండి నా వల్ల మీరు కోటీశ్వరుల సంతోషంగా ఉంటే నాకు అదే చాలండి ఓ కట్టుకున్న భార్యగా ఏంటి ఇది కూడా ఏంటి తాళ్ళ బొట్టు తీసుకెళ్ళానండి సట్టేలేస్తానావా నిన్ను నిన్ను నిన్నా ఎంపికులు నేను నా కొడుకు కోర్టుకు వెళ్లి కేసేస్తే మూసేస్తారు నిన్ను ఓహో నువ్వు ఆ రూట్లో వచ్చావా ఓ పంజే కోర్టు గలకకుండా లీగల్ గా నీకేం కావాలో కోర్టు ఇచ్చేస్తాను మాట తప్పరుగా చచ్చినా తప్పను మాట తప్పడం మా వంశంలోనే లేదే నాలంటి పొలికున ఇలాంటి కొడుకు ఇంకొకడు కావాలా ఏమండి ఉన్న ఈ ఒక కొడుకే మీ పొలికి రాలేదు వచ్చేవాడికి వస్తాయేనా గ్యారెంటీ ఏముంటుందంటే ఏంట్రా వట్ యు చూడండి మీతో ఏడు అడుగులు వేసి ఏడేళ్ళు అయింది ఇన్నేళ్ళుగా మీరు ఏం చెప్పినా తిట్టినా భరించాను ఒక్క మాట కూడా ఎదురు చెప్పలేదు అవునా అవునే అయితే పని చేస్తాను మహా మహాపతివ్రతల లిస్టు లో నీ పేరు ఫస్ట్ రాయిస్తా అయ్యో అంత పెద్ద రికమెండేషన్ ఎందుకులేండి ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మీతో ఆ పిల్ల పెళ్లి చేసుకునే వరకు నేనేం చెప్పినా అది వినాలి నేనేం చేస్తే అది ఒప్పుకోవాలండి అంతే కదా ఇచ్చేశాను ఏంటిది ఇది కూడా బిస్లరీ ఒకటి కొంటే రెండు ఫ్రీగా ఇచ్చారు ఎక్కడో విన్నట్టుంది ఏంటే రివర్స్ లో రివెంజ్ డ్రామానా మొగుడిలా చేశాడే అని ఏడవడం మెలో డ్రామా కానీ నాకు అలాంటివి చేతక అయితే ఏం చేస్తావ్ నువ్వు నా పెళ్ళానివని వెళ్ళి నీ ఫ్రెండ్ సుందరికి చెప్తావా నేను చెప్పను నీతోనే చెప్పిస్తా నువ్వు చెప్పు నాతో చెప్పిస్తావు మరి అంత ఎర్రిపప్పను నేను చెప్పిస్తా నీ నోటితోనే చెప్పిస్తా అక్కడ నేనెవరో తెలియనట్టుగా తెగ నటించావుగా ఇప్పుడు యాక్టింగ్ కూడా చూడు ఏంటి నాతోనే ఛాలెంజా పెళ్ళం పగబడితే మొగుడెలా గిల్లగిల్లా ఫిట్స్ వచ్చి కొట్టుకుంటాడు మీరు అతి త్వరలో చూస్తారు

జరుగుతుంది ఇక్కడ నాకు తెలియాలి ఈరోజు నా పెళ్లి చూపులు నీకు పెళ్లి చూపులా నువ్వు చాలా గ్రేట్ బాబు దగ్గరుండి నువ్వే పెళ్లి తెరిపిస్తానని ప్రామిస్ చేసావట

కూర్చోమనండి కూర్చోమా మీ పేరు వయసు ఈనాడు పెళ్లి పందిరిలో చూచాం ఇక మీ అభిరుచుల గురించిగా టచ్ చేస్తాం మీకు సంగీతంలో ప్రావీణ్యం ఉందా జాతీయ గీతం జనగణమన రెండవచ్చు మీకు ఏ వినాత్రొచ్చా అత్త చెమ్మ చెమ్మ రెండు వచ్చు ఏమిటి మీ విక్రప్రశ్చర్ని అడుగుతుంటే అక్కడి నుంచి రెస్పాన్స్ వస్తుంది నేను ఆవిడ భర్తని బ్రదర్ మీరు వీడి చేస్తున్న భర్త బ్రదర్ మీరెప్పుడు విడా పర్ఫెక్ట్ గా తెలుస్తే ఆ వెంటనే మేము తమ పక్కించుకుంటాం వెళ్ళైన ఆడదాన్ని వెళ్ళి చేసుకోడానికి సిగ్గు లేదు మేము పెళ్ళైన మగాళ్ళమే బ్రదర్ మీరు మీ ఆవిడని ఎలా వదిలేశారు నన్ను మా ఆవిడ ఏనాడో వదిలేసింది అందుకే జీవితంలో పెళ్ళట్టు చేసుకుంటే పెళ్ళైన పెళ్ళని చేసుకోవాలని మేము డిసైడ్ అయిపోయాం మీరు మాకు నచ్చా మేము మీకు నచ్చామో లేదు చెప్పండి కమా చాలా అయినా ఆయన ఒకసారి కనుక్కుంటాను

గోల్కొండ లొకేషన్ అదురుది ఏయ్ నిన్ను ఎక్కడ తీసుకొచ్చానో తెలుసా పరిగెత్తుంటే లేదు వెనక కొట్టాలి నువ్వు ఎంత దూరం పరిగెత్తినా నా నుంచి చిదకొట్టిపోవు తప్పదు అమ్మా నన్న పైకి రమంటావా నువ్వు నన్ను ఇక్కడ తీసుకొస్తావు తెలిసే రెండు గంటల హార్లిక్స్ దాక నువ్వు నన్ను పట్టుకోలేవు అయితే मूं नू बेरा एसके पावता उन्हीं चलते हैं नेर टेन ग्लासेस ब्लू केस ताके खा पड़ता है हो वाई

హలో హాయ్ చందు నేను సుందర్ని హలో మేడం మీరా చెప్పండి నాకు ఈ రోజు సడన్ గా నేను ఉంది నిజంగానా మేడం ఇప్పుడే వచ్చేమంటారా ఏంటి ఇప్పుడు ఆ ఇప్పుడు నాకు నైన్ ఓ క్లాక్ వరకు బోర్డ్ మీటింగ్ ఉంది అందుకని నైట్ లెవెన్ ఓ క్లాక్ కి ఎవరికి తెలియకుండా రండి ముఖ్యంగా మీ ఇద్దరు ఫ్రెండ్స్ కి చూర్ చూర్ మీకే తెలియదు నేను వచ్చింది నేను ఎలాగైనా టెన్షన్ భయపడతాను అంతే ఈ రేయి సుందరి నేను ఏంటో చూస్తున్నావు अच्छा ఇటుపక్క పోలీసులు ఇటుపక్క ఈ కుక్క ఇక నా బతుకు బాండ్ అయిపోయా నువ్వే కాపాడాలే ఉంటాడు ఆయన నేను ఇవా అసలే నేను ఓల్చిటి వచ్చాను నన్ను ఊరంతా తిప్పిండు ఇలా ఎట్లా అని పని నువ్వేడికి పోయినా నిన్ను ఇవా నేను గీడొక వేమన్నా గాడొక వేమన్నా వేమన్నా తాత ఓ వేమన్నా తాత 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 భలే ఉన్నాడే ఓ మంచి పద్యం పాడే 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 గా లాటికడి ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక దీనితో రెండు వీక్తే కమ్మగుండు రామ వినరవేమ నీ అబ్బరే దీనికి ఎంత ఆవిడ చూడు సిటీ బ్యాక్ డ్రాప్ లో తరిగి కొట్టింది శ్రీకన్య కాలనీ బ్యాక్ డ్రాప్ లో పెట్టింది చిత్తంది నేనేమన్నా పిల్లనా దీనికి ఎంత పిల్లయిపోతే ఏంటి ఏంటి జన్ను రాత్రి బాగా కుమ్మేశారంట ఇప్పుడు ఎలా ఉంది అయినా మేడం ఇంటికి గోడతో ఊరు కాలడు అసలే వాడు దెబ్బలు తగిలి బాధపడుతుంటే మధ్యలో నీ తప్పి పొడుపులు ఎలా కొల ఏడమండి కొంచెం స్పెషల్ పని ఉంది పోస్తా ఎక్కడికి శ్రావణ శుక్రవారం